Hyderabad Ramanthapur current shock ఘటన ఐదు కుటుంబాల్లో విషాదం నింపింది. కృష్ణాష్టమి వేడుకలు ఆ ఇంట చీకట్లని మిగిల్చాయి. కృష్ణాష్టమి సందర్భంగా గోఖలే నగర్లో నిన్న రాత్రి ఊరేగింపు చేపట్టారు. రథాన్ని లాగుతున్న వాహనం మరమ్మతుకు గురి కావడంతో దాని పక్కన నిలిపివేసిన యువకులు రథాన్ని చేతులతో లాగుతూ ముందుకు తీసుకువెళ్లారు. అయితే వారి పాలిట కరెంటు తీగలు యమపాశాలయ్యాయి. రథానికి విద్యుత్ తీగలు తగలటంతో దానిని లాగుతున్న తొమ్మిది మందికి షాక్ కొట్టింది. వారంతా ఒక్కసారిగా విసిరేసినట్టు దూరంగా పడిపోయారు. విద్యుత్ షాక్తో ఐదుగురు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గన్మెన్ శ్రీనివాస్ సైతం ఉన్నారు. రామంతపూర్లోని గోఖలే నగర్లో నిన్న అర్ధరాత్రి జరిగిన తీవ్ర విషాదంపై మా ప్రతినిధి సునీల్ పూర్తి వివరాలు అందిస్తారు.
అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురి కావడం జరిగింది. ప్రస్తుతము చాలామంది ఈ స్పాట్లో ఉన్నటువంటి వారందరూ కూడా తీవ్ర గాయాలయ్యాయి. వారందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతము ఈ యొక్క సంఘటన చూసినటువంటి ప్రధాన సాక్ష్య ప్రధాన మీరు ప్రధానంగా చూసారా రాత్రి ఏం జరిగింది, అసలు ఏం జరిగింది, ఏ విధంగా షార్ట్ సర్క్యూట్ అయ్యింది?
రాత్రి అరౌండ్ పన్నెండున్నర అయిందండి. ఇది రిటర్న్ ఏదైతే యాదవ సంఘంలో ప్రతి సంవత్సరం స్థానికులు ఈ శోభాయాత్ర చేస్తారు, కృష్ణాష్టమి చేస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం చేసినప్పుడు సాయంత్రం వాళ్ళు చేశారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో వాళ్ళు యాత్ర చేసి ముగింపు వచ్చే సందర్భంలో ఒక్కరు దానికంటే ఇప్పుడు మీరు చూసారు, ఈ పోస్ ఈ స్థలం కంటే ముందు అక్కడ ఉన్నటువంటి జీపు లాగేది, ఇక్కడ కొద్దిగా ఐదు నిమిషాల ముందు అది ఆగిపోయింది. ఎందుకో దాని మెకానిజం ఏదో పాడైపోయి. సో వాళ్ళు అనుకున్నారు ఇదే దగ్గరే కదా, రెండు వందల మీటర్ మీటర్లు కూడా లేదు, దాన్ని తోద్దాములే అనుకున్నారు. అంతలోపల పైనుంచి ఊడి ఊడి ఉన్నటువంటి కేబుల్ ఏదైతే దానికి యా రథానికి తగిలినప్పుడు ఒక్కటేసారి హెవీ వోల్టేజ్ ఉన్న మూలంగా ఆ పట్టుకొని తోస్తున్నటువంటి వాళ్లకు ఒకటేసారి షాక్ తగిలేసి ఒక్కటేసారి పడిపోయారు. అది హెవీ
అప్పుడు మంటలు మంటలు వచ్చాయి, ఏమైనా మంటలు కానీ అరుపులు కానీ ఏమైనా
ఆ పైన తగిలినప్పుడు బర్రుమని స్పాట్స్ వచ్చాయి.
వచ్చాయి?
వచ్చినప్పుడు అది ఇమీడియట్ అది గుంజేసినట్టుంది. వీళ్ళందరికీ పట్టుకున్న వాళ్ళందరికీ కూడా అది పట్టేసి హెవీ కొట్టే వరకు కింద పడిపోయినారు.
అప్పుడు ఎంతమంది ఉన్నారు ఆ స్పాట్లో? ఆ విగ్రహం దగ్గర ఎంతమంది ఉన్నారు?
విగ్రహం పైన ఒక ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారండి. పూజారి ఉన్నారు, తర్వాత ఇంకొక నిర్వాహకులు ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకు ఏం కాలేదు, ఎందుకంటే ఆ స్పాట్ అయినప్పుడు ఆ టైర్లు గిట్ట ఉన్నట్టున్నాయి కదా, వాళ్ళకి అయితే ఏం కాలేదేమో, వాళ్ళు తొందరగా దుంకేసిండ్రు. ఆ సౌండ్ వచ్చే వరకు దుంకేశారు. ఎవరో పట్టుకున్నారో ఏడెనిమిది మంది, వాళ్ళకి మాత్రం బాగా తగిలిందండి. వర్షం కూడా వస్తుంది దాంట్లో, ఒక్కటేసారి పడిపోయే వరకు ముందరనేమో అందరూ ఎవరైతే కళాకారులు, కేరళ డప్పు వీళ్ళంతా బ్యాండ్ కొట్టే వాళ్ళంతా ముందలు ఉన్నారు.
మొత్తం ఎంతమంది పార్టిసిపేట్ చేస్తుంటారు?
దాదాపు చాలామంది వందలలో ఉంటారు. రాత్రి అయింది కదా, వర్షానికి కొందరు వెళ్ళిపోయారు. చివర్లో కూడా మోర్ దాన్ వన్ ఫిఫ్టీ పైననే ఉంటారండి. అదే సౌండ్లకు అందరు కూడా కాలనీ వాళ్ళు కూడా బయటకు వచ్చారు. వర్షం పడుతున్నది. వాళ్ళు ప్రతి సంవత్సరం మంచి చాలా బాగా చేస్తారు. యాదవ్ సంఘం స్థానిక రామంతపూర్ విలేజ్ వాళ్ళు చాలా బాగా చేస్తారు. కాలనీ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. సో అనుకోని సంఘటన ఎన్నడూ ఇన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కానీ ఎన్నడూ కూడా ఇటువంటి సంఘటన జరగలేదు రామంతాపూర్లో. చాలా విషాదమైన విషయం అండి ఇది. ఎందుకు ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ చెప్పేది ఈ కేబుల్స్, మీరు ఒక్కసారి కెమెరా పెట్టండి, ఒక్కొక్క స్తంభానికి క్వింటల్లా కేబుల్స్ ఉన్నాయండి. మీరు ప్రతి పైన చూస్తే అన్నీ కూడా హెవీ వైర్లకు టచ్ అయి ఉంటుంది. మేము కూడా గత చాలాసార్లు చెప్పాం, కానీ ఎవరు దాన్ని పట్టించుకోవడం లేదు.
నైట్ ఏమన్నా అధికారులు వచ్చారా? ఏమన్నా పోలీసులు వాళ్ళు కానీ అధికారులు?
రాత్రి పోలీసులు దీని గురించి ఎంబడి ఉండే పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇమీడియట్ సంఘటన జరిగినప్పుడు వాళ్ళు వైర్లెస్ ద్వారా పై అధికారులకు చెప్పేస్తే వాళ్ళు కూడా వచ్చారు. అంబులెన్స్ లేట్ అయిపోయింది.
చాలామంది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. చాలామంది అమ్మ అమ్మ మీరు ఉన్నారు, మీరు ఇదే కాలనీలో ఉంటారు, ఇలాంటి మీరు ఇలాంటి కార్యక్రమాలు అనేక చూస్తూ ఉంటారు.
అయితే నేను ఎక్స్ కౌన్సిలర్నండి. అనేకం చూస్తున్నామని ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. వాళ్ళు ఎంతో సంతోషంగా వస్తున్నారు, పోతున్నారు, చేసుకుంటున్నారు. కానీ ఏనాడు ఏది ఇంత హాని కలగలేదు. ఇప్పుడు అది కూడా ఇప్పుడు ఏది కాకపోవు, కరెంటు నుంచి అయింది వాళ్ళకంతే. లేకుంటే ఇప్పుడు కూడా అంత హాని కలగకపోతుండే. అది వచ్చింది కరెంట్. అది ఈ వైర్లన్నీ వైర్ దాని మీదకి వెళ్ళి వేసి ముద్ద కట్టి అక్కడ పెట్టిండ్రు, ఇట్లా ముద్దలాకుండే. అది టచ్ అయింది, దానికి టచ్ అయ్యి బరబరబర శబ్దం వచ్చి నిప్పులు ఇట్లా రాలినాయి. రాలే వరకు పైన ఉన్న వాళ్ళు దూకిండ్రు. ఈ కింద ఇదంతా ఐరన్ కదా, ఈ ఐరన్ పట్టుకున్నారు, దొబ్బిండ్రు. అది బండిలోకి నుంచి దొబ్బుతా ఉన్నారు. అది దొబ్బని పట్టుకున్న వాళ్ళంతా టకా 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 పడిపోయినారు. అది.
ఇది చూసిన మొత్తం మీద ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. నిన్న సుమారు పన్నెండు నుంచి ఒంటి గంట ప్రాంతంలో ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా రథాన్ని తీస్తున్న సమయంలో ఒక్కసారిగా పైన వైర్లు తాకడంతో ఈ యొక్క రథాన్నిలో పక్కనే కూర్చున్నటువంటి వారందరూ కూడా భక్తులకు తీవ్ర షార్ట్ సర్క్యూట్ కావడం, ఆ తర్వాత తీవ్ర గాయాలు కావడం జరిగింది. వారందరినీ కూడా వెంటనే స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించే లోపే దాదాపు ఐదుగురు చనిపోయారు. ప్రస్తుతము ఈ యొక్క సంఘటన స్థానికంగా మాత్రం తీవ్ర విషాద ఛాయలు అనుకున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అంటే గత కొన్ని సంవత్సరాలుగా యాదవ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వారందరూ కూడా ఎంతో అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క సంఘటనకు సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా కాలనీ వాసులు కావచ్చు, స్థానికులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటన ఎప్పుడు కూడా జరగలేదు. పైన ఉన్నటువంటి వైర్స్ని పూర్తిగా కంట్రోల్ చేయాలని గతంలో అధికారులకు అనేక రకాలుగా ఫిర్యాదులు చేసినప్పుడు కూడా ఎవ్వరూ పట్టించుకోకపోవడంతోనే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా వైర్స్ మొత్తం కూడా పూర్తిగా కంట్రోల్ చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. విడెన్స్ రాస్తూ సుల్టేన్ టీవీ, హైదరాబాద్.
రామంతపూర్ ఘటన పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనకి గల కారణాలపై అధికారులతో ఆరా తీశారు. మరోవైపు ఈ దుర్ఘటనపై స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారుల్ని ఆదేశించారు.